బయట దొరికే చిల్లర తిండిలు తింటుంటే మన ఒంటికే సహించట్లేదు. అలాంటిది చిన్నపిల్లలు తింటే వాళ్ళ సంగతి ఏంటి చెప్పండి. అందుకే కష్టం నష్టం అయాన్ కోసం ఎప్పుడు కూడా మేము స్నాక్స్ ఇంట్లోనే తయారు చేసుకుంటూ ఉంటాం. అందులోనూ అయాన్ని తీసుకుని బయట ఊర్లు ఎక్కడికైనా వెళ్తున్నాం అనుకోండి, కంపల్సరీ స్నాక్స్ ఇంట్లో తయారు చేసుకునే వెళ్తాం. పొరపాటును కూడా బయట దొరికే ఆయిల్ ఫుడ్స్ పెట్టడానికి ప్రయత్నించండి. అలాంటప్పుడే కదా ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, మనల్ని ప్రశాంతంగా ఉంచుతారు. అయాన్ కోసం ఈ రోజు వాళ్ళ అమ్మమ్మ ఇక్కడ జొన్నలు రాగులు కలిపి ఆడించిన పిండితో జంతికలు అయితే చేస్తున్నారు. అన్నం తినమంటే అష్ట కష్టాలు పడతాడు కానీ అదే పప్పలు తినే పోటీ పెట్టామనుకోండి గ్యారంటీగా ఫస్ట్ ప్రైజ్ కొట్టుకొచ్చేస్తారు ఈ పిల్లలు. అసలే ఓపికలు తక్కువ, ఏదో ఒక ఐటెం చేద్దాంలే అని చెప్పి రంగాలో దిగుతాం. తీరా పొయ్యి దగ్గర కూర్చున్నాక ఎలాగో కూర్చున్నాం కదా అని చెప్పి ఇంకొక ఐటెం నెత్తిన పెట్టుకుంటాం. ఇక్కడ మా అమ్మగారు ఆ పని మీదే ఉన్నారండి. జంతికలతో పాటు కారపూస అలాగే పల్లీ పకోడీ కూడా వేశారు. ఇంతకీ మీ ఇంట్లో మీ అమ్మగారు తయారు చేసే వాటిలో మీ ఫేవరెట్ స్నాక్ ఐటమ్ ఏంటి కమెంట్ చేసేయండి. రొటీన్ గా బియ్య పిండితోనే కాకుండా జంతికలు ఇలా డిఫరెంట్ స్టైల్లో ట్రై చేయండి. టేస్ట్ మాత్రం కమ్మగా చాలా బాగుంటాయి, నాది గ్యారంటీ.